అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం మాజీ మంత్రి vidadala rajini తన కార్యాలయంలో తన ఆవేశం, ఆవేదన, ఆక్రోశం వెలగక్కింది. ఏంటి కారణం? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన చివరి 7 నెలల నుంచి గ్రామ గ్రామాన ysrcp కార్యకర్తల్ని, నాయకుల్ని అక్రమ కేసులు పెట్టించి తెలుగుదేశం పార్టీ వాళ్ళని జైళ్ళలో వేయించామంట. ఈరోజు ఈమె మీద మా పిల్లికోటి ద్వారా అక్రమ కేసు పెట్టించామంట. ఒక 2 నిమిషాలకి ఇది నిజమే అనుకుందాం. మరి 7 నెలల నుంచి ysrcp కార్యకర్తల మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళ మేము అక్రమ కేసులు పెడితే ఈ 7 నెలల నుంచి ఈవిడ ఎక్కడికి పోయిందో పాపం. ఈరోజు హైకోర్టు ద్వారా కేసు పెట్టమని ఆదేశాలు వచ్చి ఇక్కడ ఆమె మీద కేసు నమోదు చేస్తే 7 నెలల నుంచి గుర్తుకు రాని ysrcp కార్యకర్తల నాయకులు అందరూ ఈమెకి వాళ్ళు గుర్తొచ్చారు పాపం. ఇది ysrcp కార్యకర్తలు కూడా గమనించాలి ముందుగా. 7 నెలల నుంచి అక్రమ కేసులు పెడితే మాట్లాడని నోరి వాళ్ళు ఎందుకు మాట్లాడుతుంది? తన దాకా వస్తే కానీ పాపం తత్వం బోధపడలా మాజీ మంత్రి గారికి. మా కుటుంబ సభ్యుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు ప్రత్తిపాటి పుల్లారావు గారు అని మాట్లాడుతుందేమో. 2019 నుంచి 24 దాకా నువ్వు చేసిన పనే ఇది. ఇంగ్లీష్లో న్యూటన్స్ థర్డ్ లా చెప్పావు కదా, for every action there is equal and opposite reaction అని. మీ ప్రభుత్వ హయాంలో మీరు చేసింది యాక్షన్, ఇది రియాక్షన్. గుర్తుపెట్టుకోవాలి మీరు. అమాయకుడైన వాళ్ళ మరిదంట అమెరికన్ సిటిజన్గా ఉండి వ్యాపారాలు చేస్తుంటే అతన్ని ఏదో మేము ఇబ్బంది పెడుతున్నామంట. ఇతనే అనుకుంటా అమాయకుడు. సార్ చూడండి, జర్మనీలో ఉంటూ గడిచిన ysrcp ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో ఈ వ్యక్తి చేసిన ఒక పని, ఫేస్బుక్లో దొంగ ఐడీలు క్రియేట్ చేసి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని తిట్టించడం, వాళ్ళ క్యారెక్టర్ అసాసిన్ చేయటం ఇతగాడి పని. రాము, జర్మనీ రాము ఇతని పేరు. ఇతను ఒక దాదాపు 50-60 ఫేస్బుక్ ఐడీలు దొంగ క్రియేట్ చేయించి వీళ్ళ 5 రూపాయల చిల్లరగాళ్ళు ఉంటారు కదా పేటీఎం బ్యాచ్, వాళ్ళతో జనాన్ని తిట్టించడం మాత్రమే ఇతని పని. ఇతను అమాయకుడు. నిన్న దావోస్కి మళ్ళీ బాబు గారు వెళ్తే ఇదే అమాయకుడైన మరి ద్వారా ఈవిడ తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ప్రయత్నాలు చేసింది. ఈ వాస్తవాలన్నీ కూడా బయటకు తీస్తాం.
ఇంకొక ఆయన ఎవరు, వీళ్ళ మామగారు అంట. 80 సంవత్సరాలు ఉన్న మా మామగారు స్వాతంత్ర సమరయోధుడు, పాపం ధర్మాత్ముడు ఆయన. ఇతగాడు రోడ్డున జనం నడుస్తూ ఉంటే దారిని కూడా ఆక్రమించేసుకుని అక్రమంగా గోడ కట్టాడు. ఈ 80 సంవత్సరాల కురువృద్ధుడు. అతను ఒక అమాయకుడు, వీళ్ళ మరిది ఒక అమాయకుడు. మాది పురుషోత్తపట్నం. పురుషోత్తపట్నం అయితే అంత పురుషోత్తపట్నం అయితే కాలు ఎగరేసుకొని చెప్తున్నారు మీరు. ఎంత వచ్చింది మన మెజారిటీ పురుషోత్తపట్నంలో? మీకు దాదాపు 1200 ఓట్ల మెజారిటీ ysrcp కి ఆ రోజు ప్రజలు ఇస్తే మెజారిటీ. గడిచిన 5 సంవత్సరాల్లో ఈవిడ నిర్వాకాల వల్ల 1050 ఓట్లు మొన్న తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చింది. అది పురుషోత్తపట్నం. పురుషోత్తపట్నం అని నువ్వు కాలు ఎగరేసుకోవడం కాదు, నిన్ను ఓడించినందుకు పురుషోత్తపట్నం గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు కాలు ఎగరేసుకొని తిరుగుతున్నారు. అది గుర్తుపెట్టుకోవాలి. ప్రత్తిపాటి పుల్లారావు గారు మీద నేను సరిగా దృష్టి పెట్టలేదు. 14 నుంచి 19 వరకు ఆయన చేసిన అక్రమాల మీద నేను కనుక దృష్టి పెట్టుంటే ఈరోజు ఇలా ఉండేవాడా పుల్లారావు గారు అని మాట్లాడుతుంది. నువ్వు మంత్రివే కదా, మరి ఆయన నిజంగా అక్రమాలు చేసి ఉంటే ఎందుకు దృష్టి పెట్టలేదు? వచ్చే 30-40 సంవత్సరాలు చిలకలూరిపేటలో రాజకీయం చేస్తానంటున్నావు కదా, వచ్చే 70-80 సంవత్సరాల కాలంలో నువ్వు కానీ మీ ఫ్యామిలీలో ఇంకెవరన్నా నీ తర్వాత రాజకీయాల్లో వస్తే వాళ్ళు కానీ మరొక 100 సంవత్సరాల్లో ప్రత్తిపాటి పుల్లారావు గారు అక్రమంగా ఇది సంపాదించారు, ఆయన మీద ఈ ఆరోపణ అని చెప్పి మీరేదన్నా రుజువు చేస్తే మరో 100 సంవత్సరాలకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, పురుషోత్తపట్నం గ్రామం తీసేసి మీ పేరు కూడా పెడతారు పురుషోత్తపట్నం గ్రామ ప్రజలు, మీరు నిజంగా ప్రూవ్ చేస్తే. ఈరోజు కుటుంబాల గురించి మాట్లాడుతుంది vidadala rajini గారు. ప్రత్తిపాటి పుల్లారావు గారి కుమారుడు రాజకీయాలకు ఏమన్నా సంబంధం ఉందా? అక్రమంగా శరత్ బాబుని అరెస్ట్ చేసింది మీ ysrcp గవర్నమెంట్ కాదా? అందులో నీ హస్తం లేదా? పోనీ ఏమన్నా రుజువు చేశారా? సచ్చిలుడుగా మళ్ళీ బయటకు వచ్చాడు. ఈరోజు ఎవరన్నా మీ కుటుంబం మీద మీ మీద మీరు హెరాస్మెంట్ చేసింది నిజం కాదా? పిల్లికోటిని సోషల్ మీడియాలో పోస్టులు పెడితే సూర్యనారాయణ ఎస్ఐ సిఐ తను స్టేషన్లో లాకప్లో కొడుతూ మీకు లైవ్ పెట్టలేదా? ఆ బాధలు పడ్డ కోటిని అడగండి చెప్తాడు. ఈరోజు కనీసం ప్రెస్ మీట్లో వాడెవడో నా మీద కేసు పెట్టాడు, వాడెవడో కేసు పెట్టాడు, నేను బీసీ మహిళని మాట్లాడుతున్నావు కదా, ఒక దళితుడు పిల్లి కోటిని వాడు వీడు అంటాం నీ వివేకానికే వదిలేస్తున్నాం మేము.
ప్రతి గ్రామంలో మేము కేసులు పెట్టామంటున్నాం. ప్రతి గ్రామంలో నిజంగా పెట్టాలి. ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్స్లో ysrcp గవర్నమెంట్లో ప్రతి గ్రామంలో vidadala rajini చేసినటువంటి అక్రమాలు ఇప్పుడు మండల పార్టీ ప్రెసిడెంట్లు కావచ్చు, టౌన్ పార్టీ ప్రెసిడెంట్ సెక్రటరీలు మేము పని కట్టుకొని ఇప్పుడు మీరు గతంలో చేసిన అక్రమాలన్నీ బయటకు తీస్తాం. గ్రామ గ్రామాన ysrcp పార్టీ నాయకులు ఎవరైతే గతంలో అక్రమాలు చేశారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా జైళ్ళకు పంపిస్తాం.
నిన్న చిలకలూరిపేట ప్రజలను మర్చిపోయి మరలా తిరిగి వచ్చిన మాజీ ఎమ్మెల్యే 2019లో గెలిచిన వెనువెంటనే 10 రోజులకే గ్రామం ఊరు వదిలిపెట్టి పారిపోయిన మాజీ మంత్రి vidadala rajini. ఎందుకంటే మాకు కొన్ని గౌరవాలు ఉంటాయి, మాకు గౌరవిస్తే మేము కూడా గౌరవంతోనే మాట్లాడతాం. మా నాయకుడు గౌరవనీయులు ప్రత్తిపాటి పుల్లారావు గారిని ఏకవచనంతో మాట్లాడటం మేము జీర్ణించుకోలేము. మీరు దౌర్జన్యాల గురించి, న్యాయం గురించి, చిలకలూరిపేట ప్రజల గురించి, మా పురుషోత్తపట్నం అని మా పురుషోత్తపట్నం ప్రజల గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడమ్మా మీది పురుషోత్తపట్నం? ఎక్కడ నువ్వు ఉండేది? ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఒక్క మా సోదరుడు నీ మీద కంప్లైంట్ పెట్టి నీ కంప్లైంట్ని తీసుకునే మార్గంలో మీకు భయం వేసి వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. మీ పురుషోత్తపట్నం గురించో చిలకలూరిపేట ప్రజల గురించో ప్రెస్ మీట్ పెట్టారా? ఎక్కడన్నా మాట్లాడారా మీరు? చిలకలూరిపేట అభివృద్ధి గురించి, చిలకలూరిపేట డెవలప్ గురించి పుల్లారావు గారు చేయట్లేదు, మీరు చేయాలని చెప్పే విషయాలు మాట్లాడాలా? నీ గురించి, నీ కుటుంబం గురించి మాట్లాడడం జరిగింది. ఎవరమ్మా అమాయకులు? పెద్దలు అమాయకులు. మా మామగారిని అక్రమ కేసులు పెడుతున్నారన్నారు. పెద్దలు అమాయకులమ్మా. మీ గ్రామంలో గుడిలో ఒక గవర్నమెంట్ ఉద్యోగిని అక్రమంగా కొట్టడం నిజం కాదా? అది యావత్ ప్రపంచం చూడలేదా? చిలకలూరిపేట నియోజక ప్రజలు చూడలేదా? ఆయన అమాయకుడు, ఆయన గురించే మీరు మాట్లాడేది. నిత్యం ప్రజలకి సౌకర్యంగా ఉండే రోడ్డుని మూసివేయలేదా? అందరు ఇబ్బందులు పడలేదా? మీరు దౌర్జన్యం చేయలేదా? మీ పార్టీ నాయకులు కూడా ఇబ్బంది పడ్డారు. అవి దౌర్జన్యాలు.
ఏమి అమాయకుడు మా శరత్ బాబు, ఆయన మీద కేసులు పెట్టారు. అవి అక్రమ కేసులు. ఆ కేసులు పెట్టిన దాంట్లో మీ పాత్ర లేదా? నిరూపించమంటారా? మీరు మా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఎన్ని అక్రమ కేసులు పెట్టారో నిరూపిస్తాం. నిరూపించడానికి ఎక్కడికైనా వస్తాం, ఎప్పుడైనా చేస్తాం, ఎప్పుడైనా మాట్లాడతాం. మీ మరిది అమాయకుడా ఫేక్ ఐడియల మీద, ఫేక్ ఆర్ట్ మీద, మా గౌరవంగా ఉండే ప్రత్తిపాటి పుల్లారావు గారి కుటుంబం మీద వేల పోస్టులు పెట్టించారు. అవి కాదా అబద్ధాలు? మీరు చెప్పే ప్రతి ఒక్క మాట కూడా అబద్ధమే. మీ కుటుంబం గురించి కానీ ఎప్పుడన్నా కానీ ఎక్కడన్నా కానీ విమర్శించింది లేదు. మీరు ప్రత్తిపాటి పుల్లారావు గారి కుటుంబం మీద మీ ఫ్యామిలీ మొత్తం కూడా అబద్ధాలు చెప్పి విమర్శలు రాశారు. అక్రమ కేసులమ్మా, అక్రమ కేసులు అంటే తెలుసా నీకు? చిత్తశుద్ధి ఉందా? అక్రమ కేసులు మా మరిది అమాయకుడిని చిలక పలుకులు పలుకుతున్నావు. అక్రమ కేసులంటే నా దళిత సోదరుడు, నా తెలుగుదేశం పార్టీ దళిత సోదరుడు అక్రమంగా కేసు పెట్టి స్టేషన్లో అర్ధనగ్నముగా కొడుతుంటే చూసి, లైవ్లో చూసి పైశాచికాన్ని పొందింది నువ్వు కాదా? అది కాదా అక్రమ కేసు? అంటే ఒక దళితుడి పేరు ఉచ్చరించడానికి కూడా నీ మనసు రాలేదు. పిల్లి కోటి నా మీద కేసు పెట్టాడు అనే మాట ఉచ్చరించడానికి కూడా నీకు మనసు రాలేదు. నీకా దళితుల మీద ప్రేమ ఉంది, నువ్వు మాత్రం అక్రమ కేసులు పెట్టారని చెప్తావు. భూ వివాదాల కేసులో మీ కుటుంబ సభ్యులు కాదా ఫైలు తారుమారు చేసింది? అవినీతి పాల్పడింది మీరు కాదా? ప్రత్తిపాటి పుల్లారావు గారి మీద ఇంత అవినీతి కూడా లేదు. కాబట్టి చిలకలూరిపేటలో ప్రజలు ఆయన ఎప్పుడైనా కానీ గౌరవిస్తారు, ఎప్పటికైనా మెజార్టీని ఇస్తారు. మీరు పురుషోత్తపట్నం మాది అని చెప్పుకుంటూ వస్తున్నారు. మీరు పురుషోత్తపట్నం అందరిది. నువ్వు నిజంగా పురుషోత్తపట్నం ప్రజలకు గనక న్యాయం చేస్తుంటే పురుషోత్తపట్నం ప్రజలు నిన్ను ఎన్నుకునేవాళ్ళు. కానీ నీకు బుద్ధి చెప్పి గత ఎన్నికలలో నిన్ను ఇక్కడ ఉండకుండా చేసి మరలా నువ్వు చిలకలూరిపేట వచ్చి మాయ మాటలు చెప్తుంటే నమ్మేవాళ్ళు కాదు చిలకలూరిపేట ప్రజలు. ఇది గుర్తుపెట్టుకో. నోటితో మాట్లాడితే నోటితో మాట్లాడతాం, సక్రమంగా మాట్లాడితే సక్రమంగా మాట్లాడతాం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ, మా ప్రీతమ నాయకులు పత్తిపాటి పుల్లారావు గారి కుటుంబం మీద అనవసరమైన మాటలు మాట్లాడితే, నోటితో మాట్లాడితే బాగానే ఉంటుంది, అనవసరమైన మాటలు మాట్లాడితే నాలికలు కోస్తాం. ఇది గుర్తుపెట్టుకోండి. వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా కానీ మా జోలికి వస్తే నాలికలు కోసిస్తాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా చిలకలూరిపేట తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ని పుల్లారావు గారి మీద పెట్టినటువంటి ఒక అవినీతికరమైన అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఒక మాజీ మంత్రి తన స్థాయి మరిచి గౌరవప్రదమైనటువంటి గౌరవానికి అంబాసిడర్ అయినటువంటి పత్తిపాటి పుల్లారావు గారిని ఏలెత్తి చూపిస్తూ అగౌరవంగా మాట్లాడిన ఆ వ్యక్తి గురించి ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. vidadala rajini మోసానికి అంబాసిడర్. దేనికి అంబాసిడర్ అమ్మా నువ్వు? మోసానికి. నీ మోసాలు ఒకసారి చెప్తాను విను నువ్వే. ఈ లైవ్ నీకు ఖచ్చితంగా వస్తుంది, వినాలి ఇంట్లో కూర్చొని నువ్వు. మొట్టమొదట పుల్లారావు గారిని మోసం చేశావు. నీ కుటుంబ చరిత్ర ఏంటి? చిలకలూరుపేటలో పురుషోత్తపట్నంలో ఎక్కడ భూములు కనపడితే అక్కడ గద్దలు వాలినట్టు వాలి ఆ భూములు ఆక్రమించుకొని పుల్లారావు గారి కాళ్ళు పట్టుకోవడం నేను చూశాను. నీ మామ సివిల్ పంచాయతీల కోసం కృష్ణారెడ్డి దగ్గర 10 సంవత్సరాలు మార్కెట్ యార్డ్ చైర్మన్ కోసం కాళ్ళు పట్టుకోవడం మేము చూసాం. అటువంటిది పుల్లారావు గారిని బ్రతిమలాడుకొని కాళ్ళు పట్టుకొని మా కుటుంబం పార్టీకి జీవితాంతం రుణపడి ఉంటుందని చెప్పి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేసావు తల్లి నీ మోసాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళని. ఆ తర్వాత పుల్లారావు గారిని తీసుకొని మహానాడు విశాఖపట్నం స్టేజ్ ఎక్కి చంద్రబాబు గారు, చంద్రబాబు గారు ఒక్కసారి నేను చెప్పే కథనండి సార్ అన్నావు. పిట్ట కథ ఇందా చెప్పావే నువ్వు, పిట్ట కథ. పుల్లారావు పిట్ట కథలు చెబుతున్నాడు, పిల్లి కోడి చేత కథలు అల్లిచ్చాడని. నువ్వమ్మా చెప్పింది పిట్ట కథలు. చంద్రబాబుకి మహానాడు సాక్షిగా ఏ నాయకుడికి అంత ధైర్యం రాలా ఇప్పటి వరకు పిట్ట కథలు చంద్రబాబుకి వినిపించడానికి. నువ్వు వినిపించావు ఎందుకు? నువ్వు ఊసర వెళ్ళి కదా, చీరలు మార్చినట్టు మాటలు మార్చే నైజం నీది. మొక్కనన్నావు, సైబరాబాద్ అన్నావు, చివరికి వచ్చి పుల్లారావు గారి సీటుకే ఎసురు పెట్టావు. పాపం పుల్లారావు గారు శాంతి కాముకుడు. సరే, ఆ గండం గడిచిపోయింది. తర్వాత అన్నావు 19 ఎన్నికల్లో మా నాన్న మా నాన్న అన్నావు. ఏమయ్యాడమ్మా నాన్న? ఎన్నికల్లో ఉపయోగించుకున్నావు, పక్కన కూర్చోబెట్టుకున్నావు. నానంటే నాన్న ఎవరని మేము చూస్తున్నాం.
ఆ నాన్న ఏం చేశామ్మా నువ్వు గెలిచిన తర్వాత మంత్రి అయ్యాక ఏమయ్యాడో తెలియదు పాప మా నాన్న. ఆ తర్వాత నువ్వు నీ వెనకీడి తిప్పుకున్న తెలుగుదేశంలో నుంచి మీ పార్టీలోకి తీసుకొని పశువులు సంత పెట్టించావు. 6 కోట్ల రూపాయలు నాకు ఎమ్మెల్యే సీటు కోసం ఇన్ఛార్జ్ కోసం తీసుకుందని స్వయంగా మల్లెల రాజేష్ నాయుడు పత్రికా ప్రకటనలో చేశాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పొచ్చాడు. 3 కోట్లు వెనక్కిచ్చావనే చెప్పాడు. ఇదొక మోసం. ఎవరినైనా ఎమ్మెల్యేగా 5 సంవత్సరాల కాలానికి ఎన్నుకుంటారు ఆ నియోజకవర్గ ప్రజలు. ఇక్కడ ఉంటే తన్ని తరుముతారని, ముఖ్యంగా నీ పురుషోత్తపట్నం వాళ్ళు చాలా మంచివాళ్ళు పాపం, చాలా తెలివైన వాళ్ళు పురుషోత్తపట్నం వాళ్ళు. అందుకనే 1000 నీకు మెజార్టీ ఇస్తే 24లో 1050 ఓట్లు పుల్లారావు గారికి మెజార్టీ ఇచ్చారు. అది వాళ్ళ తెలివితనం. నీలాంటి దాన్ని నువ్వు అక్కడ ఊళ్ళో ఉంటే నిన్ను ఎంటబడి కొడతారని ఊరు దాటి బయటకు వచ్చి కొంప కట్టుకున్నావు. 6 నెలల ముందు గుంటూరు వెళ్ళిపోయావు. 5 సంవత్సరాలు ఉండాలి మంత్రిగా, సీట్ వస్తే అప్పుడు ఎలక్షన్ అప్పుడు వెళ్ళు, ముందుగానే వెళ్ళిపోయావు. వీళ్ళని అనాథల్ని, తల్లి తండ్రి చచ్చిన అనాథలను వదిలేసినట్టు చిలకలూరిపేట ప్రజల మొత్తాన్ని గాలికి వదిలేసి అడ్మినిస్ట్రేషన్ ఆపేసి పోయి అక్కడ గులికావు. చివరికి జగన్మోహన్ రెడ్డిని కూడా మోసం చేశావు. మంత్రి పదవి అన్నావు, జగనన్నా అన్నావు, రాక్షసుడు అన్నావు, నీ దేవుడు అన్నావు. చివరికి ఈ నియోజకవర్గ ప్రజలందరినీ మోసం చేసి శటగోపం పెట్టి కోట్ల రూపాయలు దోసుకొని పోయావు. ఇదమ్మ మోసం అంటే. చంద్రబాబుకు తెలియదు పాపం, పుల్లారావు గారికి అసలే తెలియదు. అటువంటి వాడిని పట్టుకొని అవినీతిపరుడు అన్నావు, మోసగాడు అన్నావు, పిట్టకథలు అన్నావు. ఇక కేసుల విషయానికి వస్తే నేను నాదెండ్ల మండల పార్టీ ప్రెసిడెంట్ని, నన్ను కొట్టమని 4 ఎస్ఐలను మార్పిచ్చావు నాదెండ్ల పోలీస్ స్టేషన్లో. నీకు దమ్ము సరిపోలా, నన్ను టచ్ చేసే ఆ ధైర్యం పోలీసుకు రాలా. ఇది పత్తిపాటి దగ్గర పెరిగిన శిష్యుల యొక్క దమ్ము ధైర్యం. 4 ఎస్ఐలు ఆయన టచ్ చేయలేమన్నారు. చివరికి ఒక సామాజిక వర్గ ఎస్ఐని నువ్వు ఆ సామాజిక వర్గం వాడివని తీసుకొచ్చినా నువ్వు టచ్ చేయలేవా అని అడిగావు. అది మా దమ్ము. తప్పు చెయ్యం, చేస్తే వదిలిపెట్టం, మాకు అధికారంతో పని లేదు. మాకు పుల్లారావు గారు అన్నాడు. నిజాయితీ పడైనట్టు నాయకుడి చిలకలూరిపేట నియోజకవర్గానికి ఉన్నాడు. వేల కోట్ల రూపాయలు చంద్రబాబు గారిని వెప్పించి మెప్పించి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాడు. ఏం చేశాను? దోసుకొని పోయావు, అవినీతిమయం చేసావు చిలకలూరిపేటని. నువ్వా ఈరోజు మాట్లాడేది? ఎంతమందిని మోసం చేశావు?
మట్టి మా నాదెళ్ల మండలంలో ట్రాక్టర్కి 500, లారీకి 1000 రూపాయలు నీ చెంచాగాలను పెట్టి చెరువుల్లో, గ్రామాల్లో రోడ్ల మీద టోకెన్లు ఇచ్చి అమ్మించావు. మందు ఇందాకన్నావు మందు అమ్మిస్తున్నాడు పుల్లారావు అని. నెలకి 20 లారీలు గోవా మద్యం, హైదరాబాద్ మద్యం చిలకలూరుపేటలో ఏర్లై పారింది. ఇది అందరికీ తెలిసిందే. నువ్వు మద్యం గురించి మాట్లాడడం. జగనన్న కాలనీలు మా మండలంలో నాదెండ్ల, సాతులూరు, గణపురం గ్రామాల్లో నువ్వు అధికారులతో మాట్లాడుకొని 20 లక్షల భూమిని 25 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి ఆ 5 లక్షలు నువ్వు తీసుకున్నావా లేదా దానికి ప్రత్యక్ష నిరూపణే పసుమర్తిలో నువ్వు డబ్బులు ఎన్నికి ఇవ్వటం. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి ఆరోపణలు నీ మీద ఉన్నాయి. పుల్లారావు గారికి ఏళ్ళు చూపిస్తూ పుల్లారావు అన్నావు ఇందాక. నీ స్థాయా తల్లిది, నీ కుటుంబం ఏంటి, నువ్వేంటి, నీ మరిది పోయి దావోస్లో చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకుని పంపించింది నువ్వు కాదమ్మా. ఈ రౌండ్లో ఉన్నాడు.
నమస్కారం. ఈరోజు చిలకలూరిపేట ysrcp మాజీ ఎమ్మెల్యే అయిన మాజీ మంత్రి vidadala rajini గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు మా పుల్లారావు గారి మీద కొన్ని విమర్శలు చేయటం జరిగింది. దానికి సమాధానంగా, అమ్మా, ఉసరవెల్లిలాగా రోజుకు ఒక రంగు వేసుకొని మాయ మాటలు చెప్పి 2017లో మహానాడులో చంద్రబాబు గారి సమక్షంలో నేను ఒక సైబరాబాద్ మొక్క, జగన్ ఒక రాక్షసుడిని చెప్పిన మాయ మాటలు చెప్పింది నువ్వు కాదా రజనీ? ఆ మాయ మాటలు చెప్పిన 6 నెలలకే చంద్రబాబు నాయుడు గారిని మోసగించి ఇంకొక రంగు మార్చుకొని జగన్ దగ్గరికి వెళ్ళి మాయ మాటలు చెప్పి టిక్కెట్ తెచ్చుకుంది నువ్వు కాదా? అదే రజని చిలకలూరిపేట వచ్చి నాన్న నాన్న అని పరిచయం చేసుకొని నాన్నకే పంగనామాలు పెట్టింది నువ్వు కాదా? సిగ్గుండాలమ్మా ఇంకా నువ్వు మాట్లాడటానికి, పుల్లారావు గారిని మాట్లాడటానికి. నీ మామ పుల్లారావు గారింటికి రోజు వచ్చి రోజు ఒక శాలువ కప్పి సాష్టాంగ నమస్కారం చేసింది మర్చిపోయారా? పుల్లారావు గారినే మోసం చేసి బయటికి పోయి గెలిచి బీసీ కార్డుని పెట్టుకొని చిలకలూరిపేట ప్రజల్ని మోసం చేసి గెలిచి చిలకలూరిపేట ప్రజల్ని మోసగించి గుంటూరు పారిపోయింది నువ్వు కాదా తల్లి? మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చి నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు? 7 నెలలైంది గవర్నమెంట్ వచ్చి. ఏ గ్రామంలో అయినా నువ్వు మాట్లాడితే కేసులు పెట్టారన్నావు. ఏ గ్రామ నాయకుడిని, వైసీపీ నాయకుడిని పిలిచి నా మీద కేసు పెట్టారు పత్తిపాటి పుల్లారావు గారిని నిరూపిస్తే అలే శక్తి నీకుంటే నువ్వు ఒక్క గ్రామంలో ఒక వైసీపీ నాయకుడిని తీసుకొచ్చి మా మీద కేసు పెట్టించారని చెప్పు. తీరా నీ దగ్గరికి వచ్చేళ్ళకే నాయకులందరూ గుర్తొచ్చారా? 7 నెలల నుంచి ఎక్కడ దాక్కున్నావమ్మా? సిగ్గుండాలమ్మా నీకు కొంచెమన్నా కొంచెమన్నా. నువ్వు 5 సంవత్సరాల పాలనలో ఏం చేసావు తల్లి? ఎంతమంది మీద tdp కార్యకర్తల మీద కేసులు పెట్టించావు? నీ మరిది తాగి గుడ్డలిప్పుకొని శివరాత్రిలో తిరిగితే మేము ప్రశ్నిస్తే మా గ్రామాలు 3 గ్రామాల ప్రజల మీద, నా పిల్లల మీద నువ్వు 307 కేసు కట్టించి మర్చిపోయావా తల్లి? సిగ్గు లేకుండా ఇప్పుడు మళ్ళీ కేసులు పెట్టించావని మాట్లాడుతున్నావే, ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు? కేసులు పెట్టించినట్టయితే ఈ 7 నెలల్లో ఏ గ్రామంలో అయినా సరే ఒక వైసీపీ నాయకుడు తిరిగేవాడే కాదు, గుర్తుపెట్టుకో. అనవసరంగా నీ కేసుల కోసం నీ కోసం వీళ్ళందరినీ కార్యకర్తలందరినీ రెచ్చగొట్టబాక. నీ మాటలు నమ్మేవాళ్ళు ఇక లేరు. నిన్ను నమ్మకనే జగన్మోహన్ రెడ్డి నిన్ను నమ్మక గుంటూరు పంపించాడు. మళ్ళీ సిగ్గు లేకుండా ఇక్కడికి వచ్చావు. నువ్వు కేసులు కేసులు అంటున్నావు. పుల్లారావు గారి మీద ఎన్టీఆర్ సుజల స్రవంతిని వాటరు ఇద్దామని సొంత డబ్బులతో పుల్లారావు గారు 30 లక్షలు ఖర్చు పెట్టి వాటర్ ప్లాంట్ని ప్రారంభిస్తానికి పోతే నువ్వు ఒక టీపీఎస్ని అడ్డం పెట్టుకొని మా మీద, పుల్లారావు గారి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టలేదా? మర్చిపోయావా? ఇంతలోనే 2022లోనే కేసు పెట్టించింది అదే టీపీఎస్ చేత. మేమేమన్నా చేశామా? పేట ప్రజలకి మంచినీళ్ళు ఇవ్వడానికి మేము చేసిన పుల్లారావు గారు చేసిన పని నువ్వు దానికే కేసు పెట్టించావు. శివరాత్రిలో ప్రభల కోసం పుల్లారావు గారు స్టేషన్కి వస్తే పుల్లారావు గారి మీద కేసు పెట్టావు, మర్చిపోయావా? నేను అవినీతి చేయలేదు అంటున్నావు. జగనన్న కాలంలో నువ్వు చేసింది ఏందమ్మా? పసుమరులో ఎన్ని కోట్లు దోచుకున్నావు, మర్చిపోయారా? గవర్నమెంట్ మారినాక తిరిగి 3 కోట్ల డబ్బులు కట్టావు కదా వాళ్ళకి, మర్చిపోయావు. ప్రజలు ఎవరు మర్చిపోవాలా? బైపాస్ రోడ్డు నేను తీసుకొస్తానని చెప్తున్నావు. చిలకలూరిపేట నియోజకవర్గానికి మొత్తం తెలుసు బైపాస్ ఎవరు తీసుకొచ్చారు. పత్తిపాటి పుల్లారావు గారు తీసుకొస్తే నువ్వు 2 సంవత్సరాలు ఆపి 40 కోట్లకు డీల్ మాట్లాడుకొని అప్పుడు వేయనిచ్చావు రోడ్డు. రోడ్డు నువ్వు కాదు తీసుకొచ్చింది, పత్తిపాటి పుల్లారావు గారి సహకారంతో రోడ్డు తీసుకొచ్చింది. అది గుర్తుపెట్టుకో. ముందుకు ఈ నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరిగినా, ఏ గ్రామంలో అయినా నువ్వు రా, నీ 5 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేని మంత్రిని చెప్పుకుంటున్నావు కదా, ఒక గ్రామంలో ఇదిగో నేను చేశానని రా నిరూపించు. కానీ మేము వస్తాం. పుల్లారావు గారు వచ్చే 5 నెలలు నువ్వు నేను 30 సంవత్సరాలు ఉంటాను అనుకుంటున్నావేమో, పుల్లారావు గారు వచ్చి 30 సంవత్సరాలు, ఇంకా 30 సంవత్సరాలు ఆ కుటుంబంలోనే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ తరపున ఆ కుటుంబం నుంచే వాళ్ళే ఉంటారు. నువ్వు అసలు నీకు సీటు వస్తుందో రాదో ఒకసారి చూసుకో. వచ్చావు 5 సంవత్సరాలు గుంటూరు వెళ్ళావు, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వచ్చావు నువ్వు? సిగ్గుండాలి మాట్లాడటానికి. ఇప్పుడైనా గుర్తు పెట్టుకొని పద్ధతిగా మాట్లాడటం, పుల్లారావు గారి మీద విమర్శలు చేస్తే కాబడద్దార్, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడైనా మామ మామ అంటున్నావు, మీ మామ మీద మీ ఎవరమ్మా కేసులు పెట్టించింది? నీ పురుషోత్తపట్నం వాళ్లే. నాది పురుషోత్తపట్నం అంటున్నావు, గుర్తుపెట్టుకో. నీది పురుషోత్తపట్నం ప్రజలు చాలా మంచివాళ్ళు, భక్తి ప్రజలతో ఉంటారు వాళ్ళు. వాళ్ళని అనవసరంగా రెచ్చగొట్టి ఇబ్బందుల పాలు చేయొద్దు. పురుషోత్తపట్నం ప్రజలే నీకు మొన్న పోయిన ఎలక్షన్లో ఆ 10,000 మెజార్టీ తీసుకొచ్చిన ఘనత tdp నాయకులది అక్కడ, గుర్తుపెట్టుకోమ్మా. ఇప్పుడైనా పద్ధతిగా ఉండి ఎవరిని రెచ్చగొట్టకుండా నీ పనేందు నువ్వు చూసుకొని వెళ్ళు తల్లి.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.